పిల్లల కోసం ఇంట్లో పిజ్జా చేశాను అనగానే అబ్బా నమ్మాలా ఏసావులే జోకు, నవ్వుకున్నాం చాలా సేపు. ఏదమ్మా ఒకసారి వీడియో పెట్టు మేము కూడా చూస్తాం నిజమో కాదా.
నెల్లూరు
ఊరికి వచ్చిన తర్వాత నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే విలేజ్ లో ఉన్నప్పుడు కానీ మర్రిపాల్లో ఉన్నప్పుడు కానీ ఏది కావాలన్నా నేను వెళ్ళి తెచ్చుకునేదాన్ని. కానీ ఇక్కడ అవసరమైన అన్ని ఇన్స్టాగ్రామ్ లో చిచి ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ పెట్టేయడమే.
ఇక్కడ
ఇంట్లో ఇన్స్టామార్ట్ అని కవర్ కనిపించిందంటే చాలు మా వారు చూసి ఇన్స్టాగ్రామ్ నుంచి ఏదో వచ్చినట్టుంది. సో అది విని విని నాకు కూడా ఇన్స్టాగ్రామ్ అనే వస్తుంది. లేట్ చేయకుండా పిజ్జా ప్రాసెస్ చెప్పేస్తాను. మనం సాయంత్రం ఐదు గంటలకు పిజ్జా తినాలనుకుంటే మూడున్నర నుంచి ప్రాసెస్ మొదలు పెట్టాలి. అలానే లెంత్ ప్రాసెస్ అనుకోవాకండి, చాలా సింపుల్. రెండు కప్పులు మైదా పిండిలో ఒక స్పూన్ చక్కెర, చిటికెడు ఉప్పు అండ్ ఒక స్పూన్ ఈస్ట్ అన్నమాట, డ్రై ఈస్ట్ అని ఉంటుంది.
పాలని
యాడ్ చేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. అవర్ తర్వాత చూస్తే బాగా ఉబ్బు ఉంటుంది అనమాట. దాన్ని చపాతీ కర్రతో బాగా రుద్దేయండి, ఉబ్బకుండా బొక్కలు పెట్టేయండి.
వేయండి.
సాస్ అప్లై చేసిన తర్వాత పైన చీజ్ వేయండి. తర్వాత టమాటా క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేయండి. ఎండుమిరపకాయ దంచి పైన చల్లేసాను. మళ్ళీ చీజ్ ని కూడా యాడ్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్ లో ఈ ప్లేట్ ని పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మన పిజ్జా రెడీ అయిపోయింది. పక్కన ఉండే పిజ్జా మాడిపోయింది, దాన్ని చూడవాకండి. ఇది మాత్రం టేస్ట్ బాగుంది. Bye bye.